Hello hi అండి, నమస్తే, welcome to YVR mobiles. ఈ రోజు మన షాప్ లో ఇంకో ఎక్స్చేంజ్ డీల్ అయితే జరిగింది. మన కస్టమర్ వచ్చేసి ఐఫోన్ ఎక్స్ఆర్ అండి, one twenty eight G B variant, ninety percent battery health. ఒక టూ డేస్ బ్యాక్ అయితే పోస్ట్ పెట్టినాము. ఈ మన పోస్ట్ చూసి మన కస్టమర్ అయితే మన షాప్ లో ఆయన mobile Vivo Y twenty one four G mobile ఇది మనకిచ్చి మన దగ్గర అయితే ఐఫోన్ ఎక్స్ఆర్ తీసుకున్నారు. అయితే తమ్ముడు, ఏం పేరు నీ పేరు?
మహమ్మద్ నా.
మహమ్మద్. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
జమ్మలమడుగు.
జమ్మలమడుగు నుంచి వచ్చారా? ఎంత తీసుకున్నారు మొబైల్ ఇది?
సిక్స్టీన్ థౌజండ్కి.
సిక్స్టీన్ థౌసండ్ రూపీస్ కా? మొబైల్ బాగుందా?
బాగున్నా.
ఓకే ఫ్రెండ్, ఇలా మహమ్మద్ వచ్చేసి మన దగ్గర ఐఫోన్ ఎక్స్ఆర్ తీసుకున్నారండి. దయచేసి మొబైల్ అయితే సేల్ అయ్యండి, దీని గురించి ఎవరు కాల్ చేయొద్దండి. అలాగే ఫ్రెండ్స్, ఒక చిన్న మనవి మీకు, మన షాప్ టైమింగ్స్ అయితే మార్నింగ్ పది నుంచి రాత్రి తొమ్మిది వరకు అండి. ఆ టైంలో అయితే ఫోన్ చేయండి, ఫోన్ లిఫ్ట్ చేస్తాము, ప్రతి ఒక్కరికి సమాధానం చెప్తాము. అలా కాకుండా ఎప్పుడు పడితే అప్పుడు ఫోన్లు అయితే చేయొద్దండి. దయచేసి మాకు సహకరించండి. మన అడ్రస్ తెలుసు కదా ఫ్రెండ్స్, వైవిఆర్ మొబైల్స్, మార్కండే గుడి ఎదురుగా, తాడిపత్రి ఫ్రెండ్స్. Thank you.